హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కర్రీ ఎలాగ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. ముందుగా కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ ఎక్కిన తర్వాత జీలకర్ర కరివేపాకు వేయాలి. అలాగే ఆనియన్స్ ఒక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుని అందులో వేయాలి. ఒక టమాటా పండు కూడా అందులో వేయాలి. ఇవల్ల మగ్గాల ఫ్రెండ్స్. ఆనియన్స్ టమోటా ఒక నిమిషం మగ్గాలి. అలాగే నాలుగు ఒట్టిమిరపకాయలు వేయాలి ఇందులోకి. ఒట్టిమిరపకాయలు వేసిన తర్వాత మూత పెడదాము. ఒక నిమిషం ఆనియన్స్ మగ్గాలి కాబట్టి మూత పెడదాము. కొద్దిగా కొత్తిమీర వేసి ఇప్పుడు మూత తీద్దాము. అలాగ మగ్గింది. ఇందులోకి ఇప్పుడు మనము చికెను కడిగి పెట్టుకున్న చికెన్ ఇందులోకి వేయాలి. అలాగన కొద్దిగా సాల్ట్ వేయాలి. ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేయాలి. ఇదెలా బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్.
అందులోనే వాటర్ అంతా ఎగిరిపోవాలి. మనం సాల్ట్ వేసినాం కాబట్టి వాటర్ అంతా బయటకు వస్తుంది. ఒక నిమిషం అట్లే పెడితే వాటర్ అంతా ఎగిరిపోతుంది. ఇప్పుడు మనం వచ్చేసి ఒక స్పూన్ కారం వేయాలి. మూత పెడదాము. ఇప్పుడు మూత తీయాలి. అలాగ ఆయిల్ సపరేట్ అయింది. ఇందులో మనం ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. చికెన్ ఉడకాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. అలాగ దగ్గరికి అవుతుంది. ఇప్పుడు మనం మసాలాలు వేసుకోవాలి. కొత్తిమీర, అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయలు మిక్స్ ఆడిచ్చి పెట్టుకున్నాను, అందులో వేయాలి. అలాగే కొబ్బరి పొడి వేయాలి కొద్దిగా. గరం మసాలా కొద్దిగా వేయాలి. అలాగే చికెన్ మసాలా కూడా కొద్దిగా వేయాలి.
అంతే ఫ్రెండ్స్, చికెన్ కర్రీ రెడీ అయింది.